హాయ్ అండి, నేను మీ SandhyaRani. Welcome back to our channel Aaha Mana Vantalu. Vitamin A, vitamin C, iron, calcium, fibre వంటి అవసరమైన పోషకాలు పుష్కలంగా ఉన్న ఈ పొన్నగంటి ఆకుని ఎంత ఎక్కువగా వాడుకుంటే అంత మంచిది. రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా ఈ ఆకు బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది. మళ్ళా షుగర్ లెవెల్స్ని తగ్గించటానికి, గుండె ఆరోగ్యాన్ని కాపాడటానికి, కంటి చూపుని మెరుగుపరచటానికి, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ ఆకుని రెండు మూడు సార్లు బాగా ఉప్పు నీళ్ళల్లో కడిగి, ఈ ఆకే కాదండి ఏ ఆకునైనా బాగా శుభ్రంగా ఇలాగే కడిగితే బ్యాక్టీరియా, పారాసైట్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఈ ఆకు గురించి దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పొన్నగంటి ఆకు తాళింపు కోసం స్టవ్ పై బాండి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, పచ్చిశనగపప్పు, తాళింపు గింజలు అన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్, ఆరు లేక ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి చీలికలు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఆ తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూను ధనియాల పొడి. ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి. ఇంకా కడిగి కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకు అన్నమాట. ఈ ఆకును కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే కలుపుతూ వేయించుతుంటే ఆకులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది. ఈ ఆకనే కాదండి, ఏ ఆకు కూరైనా కొంచెం సేపు ఉడికేసరికి క్వాంటిటీ తగ్గిపోతుంది. ఈ తాళింపులో వేసేదానికి పప్పుల పొడిని తయారు చేసుకుందాం. వేయించి పెట్టుకున్న పల్లీలని ఒక కప్పు వేస్తున్నాను. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ కల్లుప్పు, ఆ తర్వాత ఒక స్పూన్ కారం, మళ్ళీ ఒక గుప్పెడు వెల్లుల్లి అనమాట. తొనలు ఒలుచుకుంటే చాలు, పొట్టు తీయాల్సిన పని లేదు. ఆ తర్వాత కొంచెం డ్రై అయిన కరివేపాకు ఒక గుప్పెడు, ఒక పావు టీ స్పూన్ టర్మరిక్ పౌడరు. ఇంకా ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకోవాలి. ఆకులోని నీరంతా ఎగిరిపోయాయండి. ఇప్పుడు కొంచెం నీళ్లు చల్లుకుని మళ్ళీ ఉడికించుకుంటే ఆకంతా మెత్తపడి గుజ్జులాగా తయారవుతుందన్నమాట. పౌడర్ చేసి పెట్టుకున్న పప్పుల పొడిలో నుంచి ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. ఈ పొడి ఇడ్లీ, దోశ, అన్నంలో కూడా నెయ్యి వేసుకు తింటే బాగుంటుంది. ఇవంతా కలిసేటట్లు కలుపుకొని కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా కొద్దిగా వేసి ఫ్లేవర్స్ అన్నీ పట్టేదానికి ఒకసారి మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇంకా మూత తీసి ఒకసారి కలుపుకొని డిష్ అవుట్ చేసి సర్వ్ చేసుకుంటే మన టేస్టీ హెల్దీ పొన్నగంటి ఆకు తాళింపు రెడీ అయిపోయిందండి. ఈ తాళింపు చపాతీ, అన్నం, రొట్టె, పుల్కా లాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. ఇలాగే తింటే కూడా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మనం పల్లీలు, నువ్వులు వేసి పౌడర్ చేసాం కదా, అందుకే టేస్ట్ చాలా బాగుంటుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.